హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆశీస్సులతో Spiritual Guide PSSM ద్వారా మీ అందరికీ ఈ జ్ఞానాన్ని ప్రసాది తెలియజేయడానికి నేను చాలా ఆనందిస్తున్నాను. ఆనాపానసతి ధ్యానం ఎలా చేయాలి, ఏమిటి అని తెలుసుకున్నాం కదా ఇదివరకు ఎపిసోడ్లో. ఈరోజు దాని సాధనలో ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్స్ ఏంటి, ఆ డౌట్స్లో క్లారిఫై చేసుకుందాం మాస్టర్స్ ఒకటి ఒకటిగా. ఫస్ట్ ఎంతసేపు చేయాలి ఏంటి అనుకుంటాం కదా, అనుకుంటే గంటలు గంటలు ధ్యానం చేస్తేనే మంచిదా, తక్కువగా చేసినా పర్వాలేదా, ఇవన్నీ ఎన్ని గంటలు చేయాలి, ఇవన్నీ కూడా చాలామందికి వచ్చే డౌట్స్. అయితే ఇది అద్భుతమైన ఆధ్యాత్మిక శాస్త్రం కదా. ఇది ఏం జరుగుతుందంటే, మనం ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుంది, విశ్వశక్తి అనేది మనకి ఫ్లో మనకి లోపలికి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే విశ్వశక్తి మనలోకి ప్రవేశిస్తుందో నరాలు మనలో ఉన్న నాడీ మండలం అంతా శుద్ధి అవుతుంది ఫస్ట్. అలా శుద్ధి అవడం ద్వారా మనకి ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, అనేక రకాల సమస్యలు తీరుతూ ఉంటాయి. మరి ఇటువంటి గొప్ప ధ్యానాన్ని ఎంతసేపు చేయాలి అని అడిగినప్పుడు మనం ఏం చెప్పాలండి, ఎవరికి వీలైనంత వాళ్ళు చేసుకోవచ్చు, వీలైనంతగా చేసుకోండి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే సరైన ధ్యానము అని పత్రిజీ ఎన్నోసార్లు దీనిలో చెప్పడం జరిగింది. చాలామంది కూర్చుని కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడుతున్నామా లేదా అన్నదాన్ని మనం చాలా బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నామంటే శ్వాస మీద ధ్యాస పెట్టకుండా కొంతమంది కళ్ళు మూసుకుని ఆ శ్వాస మీద ధ్యాస పెట్టలేరు. మనసు ఆలోచనలు పనిచేస్తూ ఉంటాయి కదా, అనేక రకాలైన ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి ఒకదాని మీద ఒకటి. ఎప్పుడైతే ఇలా ఆలోచనలు వచ్చేస్తున్నాయో వాళ్ళు మన శ్వాస మీద నిలకడగా ధ్యానాన్ని ధ్యాస పెట్టలేరు అనమాట. ఎప్పుడైతే పెట్టలేరో అలా అలా స్ట్రగుల్ అవుతూ అలా కళ్ళు మూసుకుని ఎన్ని గంటలు కూర్చున్నా టైం వేస్ట్ తప్ప మనకి ఒరిగేదేమీ ఉండదు. ఓకే మాస్టర్స్, అయితే ఎలా చేయాలి? క్వాలిటీ ఆఫ్ టైం అన్నారు. క్వాలిటీగా చేయాలి మనం ధ్యానాన్ని. మీరు క్వాలిటీగా చేసిన వాళ్ళు వెంటనే ధ్యానం చేయగానే శ్వాస మీద ధ్యాస పెట్టగానే ధ్యా ధ్యానాన్ని పట్టుకోగలిగితే, శ్వాసను పట్టుకోగలిగితే మీరు వాళ్ళు ఒక అరగంట చేశారనుకోండి, లేదు పట్టుకోకుండా అట్లా ఇట్లా చేస్తూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు పట్టుకుంటూ శ్వాసని గమని, అది ఒక టెక్నిక్ అనమాట. అది మనం సాధన చేస్తూ ఉండగా మనకి వచ్చేస్తుంది. అది రానంతకాలం మనం శ్వాస మీద ధ్యాస కుదిరిందా లేదా అన్నది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఓకే మాస్టర్స్, అయితే ఇది కుదరకుండా మనం ఎంతసేపు కూర్చున్నా సరే మనం ఎలా సరిపోతుంది? అరగంట చేసిన వాళ్ళకి మీరు నాలుగు గంటలు కూర్చున్న వాళ్ళకి ఈక్వల్ అంటే మనం ఎలా చెప్పగలుగుతాం? చెప్పలేము అది. అంటే ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి. మీరు క్వాలిటీగా చేస్తున్నారా ధ్యానాన్ని, టైంపాస్ చేస్తున్నారా అన్న విషయాన్ని ఎవరికి వాళ్ళే గమనించుకోవాలి. గమనించుకున్న తర్వాత ఒకవేళ క్వాలిటీ ఆఫ్ టైం చేస్తున్నారనుకోండి, మీరు చేయని వాళ్ళని పక్కన పెట్టేయండి. ఆల్రెడీ మీరు చేస్తున్నారు. చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మీరు అరగంట చేస్తే అరగంట చేసినంత మీకు ఫలితం వస్తుంది. ఇంకా ఎక్కువ ఎన్ని గంటలు చేస్తే అంత ఫలితం వస్తుంది అనమాట. ఎవరిష్టం వాళ్ళది. అలా అని మనకి ఏం చెప్పారు పత్రిజీ? ప్రాపంచికంగా ఉంటూనే మనం ఆధ్యాత్మికతని సాధించుకోవచ్చు అని చెప్పారు. సంసారంలోనే నిర్వాణం అని చెప్పారు. చాలామందికి ఇక్కడ మనిషికి మనిషికి వేరీ అవుతూ ఉంటాయి అన్నమాట. రూల్స్ కానీ లేకపోతే సిచ్యువేషన్స్ కానీ మారుతూ ఉంటాయి ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్కరికి బాధ్యతలు ఎక్కువ పెట్టుకుని వస్తారు. వాళ్ళు బాధ్యతలు ఎక్కువ ఉన్న వాళ్ళు బాధ్యతలను కూడా పక్కన పెట్టకూడదండి. పెట్టకుండా మనం మన బాధ్యతలను పాటిస్తూ, సంసారంలోనే నిర్వాణం అన్నారు కదా మరి, అందుకని మన బాధ్యతలను పాటిస్తూ మనకి వీలైనంత టైము మనం పగలంతా కూడా చాలామంది పగలంతా వాళ్ళు పనులు చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఒకసారి, నైట్ నైట్ అంతా కూర్చునేవాళ్ళు, లేకపోతే వాళ్ళ ఇష్టం అలా ఎప్పుడైనా సరే సాధన చేసుకునేవాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. సాధన యొక్క గొప్పదనాన్ని తెలుసుకున్న వాళ్ళు, బద్ధకాన్ని జయించిన వాళ్ళు అట్లా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏం జరిగింది మరి? రెండు మూడు విషయాలు, అనేక విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది ఇక్కడ. క్వాలిటీ ఆఫ్ టైం అంటే మనిషికి మనిషికి వేరీ అవుతూ ఉంటుంది. ఒకే ప్ర ఒకే సమాధానం అందరికీ వర్తించదు. అందుకనే పత్రిజీ ఒకసారి ఒకలా చెప్పారేంటి, ఒకసారి ఒకలా చెప్పారు అంటారు చాలామంది. కానీ మనిషి సిచ్యువేషన్ బట్టి, పరిస్థితిని బట్టి నువ్వు గంట చేసుకో చాలు అంటారనుకో, అలానే ఎవరు ఎప్పుడూ చెప్పరు. కానీ అంటే వాడి పరిస్థితిని బట్టి వాడికి క్వాలిటీ ఆఫ్ టైం చేయడం వచ్చు కాబట్టి ఒక గంట చేసినా చాలు, మిగిలింది తను ప్రాపంచికంగా యూజ్ చేసుకుంటాడు అనుకోవచ్చు. లేదు ఒక్కొక్కళ్ళు ఐదేసి గంటలు చేస్తారు.
ఐదేసి గంటలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ క్వాలిటీగా చేయట్లా. క్వాలిటీగా చేయనప్పుడు నువ్వు కళ్ళు మూసుకుని నిద్రపోయినట్లు సమానం. కొంతమంది ఏమంటారంటే మనం ధ్యానం చేస్తుంటే కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఉంటారు వాళ్ళు, దాన్ని ధ్యానం అనుకుంటారు అని వేళకోళం చేసేవాళ్ళు, ధ్యానం విలువ తెలియని వాళ్ళు ఉంటా ఉంటారనమాట. వాళ్ళు అట్లా అంటూ ఉంటారు. కానీ అవన్నీ వదిలేద్దాం మనం. ఎందుకంటే మనకి ధ్యానం అంటే ఏంటి, ఆ టెక్నిక్ మనం తెలుసుకోగలిగాం, ఆ శ్వాసను మనం పట్టుకోగలిగాం. పట్టుకున్న తర్వాత ఎన్ని గంటలు చేయాలన్నది నీ నీ ఇష్టం. అది నీ నువ్వు ఎంత ఎక్కువ చేసుకుంటే అంత అనుభవాన్ని పొందుతూ ఉంటారు, అంత ముందుకు వెళ్తూ ఉంటారు ఆధ్యాత్మికతలో. ఎన్ని ఎక్కువ గంటలు చేస్తే అన్నీ మీ ఇష్టం. కానీ అలాగని అస్తమానం మీరు ఇదే విషయంలో పడి సంసారాన్ని పక్కన పెట్టడం అట్లా చేయకూడదు. మీరు రెండింటిని బ్యాలెన్స్ చేసుకునే శక్తిని సంపాదించుకోవాలి. కొంతమంది ఉంటారు బాగా డీప్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకా సంసారాన్ని వదిలేద్దామని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. వదిలేసి వాళ్ళు ధ్యానమే చేసుకుంటాను నేను అని చెప్పి మన బుద్ధుడు లాంటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అంతా కూడా వదిలేసి వాళ్ళు ధ్యానం చేసుకుని, దాన్ని మనం ఎంకరేజ్ ఏం చేయట్లేదు ఇక్కడ. ఎవరిష్టం వాళ్ళది, స్వతహాగా వాళ్ళ పూర్వజన్మ కర్మలను బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. నువ్వు చేయమంటే మాత్రం చేస్తావా? నువ్వు సినిమాలు చూడాలనుకుంటావు, సంసారంలో ఉండాలనుకుంటారు మీరు, మీరు చేయమంటే మాత్రం చేస్తారా అలాగా? కానీ కొంతమంది అలా డిసైడ్ అయిన వాళ్ళు ఉంటారు. అందుకని ఇక్కడ మనిషికి మనిషికి వేరే అవుతుంది, పరిస్థితులను బట్టి వేరే వేరే అవుతుంది, సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటే ఎంత చేసుకుంటే అంత లాభం అన్నది మనం చెప్తాం. క్వాలిటీగా చేయాలి. అలా అని టైము ఐదు గంటలు చేసాం కదా అని చెప్పి ఐదు గంటలకి అందరికీ ఒకేలా బెనిఫిట్ వస్తుందని లేదు. ఇద్దరు చేశారు అక్కడ ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్, కానీ ఒకరికి ఒకళ్ళు ఇద్దరు ఈక్వల్గా లేరు. అంటే ఏంటి, ఒకటి క్వాలిటీ ఆఫ్ టైము చేయలేదన్నమాట, క్వాలిటీగా చేసుకోలేదు, యూజ్ చేసుకోలేదు ఆ టైంని. అంటే ఫుల్ఫిల్గా అతను చేయడానికి అవ్వలేదు, అవకాశం తను చేయలేకపోయాడు. అప్పుడు ఏమవుతుంది, డిఫరెన్స్ వస్తుంది ఇద్దరిలో, ఇద్దరికి ఒకటే ఫలితం అన్నది రాదనమాట. అందుకని ఇక్కడ ఏం చేయాలంటే మనం ఒక వన్ అవర్ కానీ, ఫస్ట్లో వచ్చిన వాళ్ళు హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అలా పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట ధ్యాన సాధన అనేది. ఓకేనా మాస్టర్స్? పెంచుకుంటూ పెంచుకుంటూ మీకు ఎంతవరకు చేసుకోగలుగుతారో అంతవరకు చేసుకోండి. దీని గురించి మళ్ళీ అదర్ డిస్కషన్స్ అనవసరం అనమాట. ఎందుకంటే మీకు చేయడం వచ్చిందా లేదా అన్నది మెయిన్. వచ్చిన తర్వాత మీరు కొంత సమయాన్ని దానికి కేటాయించడం అనేది ఆధ్యాత్మికతకి కొంత సమయం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా కేటాయించుకోవాలి. ఎందుకంటే అదే మెయిను. బట్ మనకి ఈ ప్రపంచంలో ప్రాపంచిక సమస్యల్లో పడిపోయి అది సెకండరీ అనుకుంటాం, కానీ దాన్నే మనం ముఖ్యంగా తీసుకోవాలన్నమాట. ఓకేనా మాస్టర్స్? నెక్స్ట్, అనేక రకాల సమస్యలు ఉన్నవాళ్ళు వస్తూ ఉంటారు. నాకు ఆరోగ్యం కోసం వస్తున్నానండి ఈ ధ్యానానికి అనేవాళ్ళు కొంతమంది, నాకు మనశ్శాంతి కోసం వస్తున్నాను అనేవారు కొంతమంది, నాకు ఏవో జబ్బులు ఉన్నాయి అవి తగ్గాలనేవారు కొంతమంది. ఇవన్నీ మనకి చెప్తూ ఉంటారు సమస్యలు. కానీ మీరు ఏ విషయం మీద వచ్చినా సరే ఈ ధ్యానానికి ధ్యాన సాధన చేస్తూ ఉంటే మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతూ ఉంటాయి. ఇంకంతకన్నా ప్రతి సమస్యకి కూడా ధ్యానమే శరణ్యం. ఇది డైరెక్ట్గా పత్రిజీ చెప్పిన సత్యం. చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మీరు ఇలా చేయండి, అలా చేస్తే ఇలా తగ్గుతుంది, ఇలా చేస్తే అలా తగ్గుతుంది అని కొంతమంది రకరకాల వేస్లోకి తీసుకెళ్ళిపోతున్నారు జనాల్ని. అలా అవసరం లేదు. దేనికైనా మనం ధ్యాన సాధన, దీంతో పాటు మనం శాకాహారము, శాకాహారం మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మనం సాధన చేసే శక్తి కూడా మారుతూ ఉంటుందన్నమాట. కానీ శాకాహారము, సాత్వికాహారము తీసుకుంటూ ఈ ధ్యానాన్ని సాధన చేస్తూ ఉండండి masters. Okay, thank you. This is Neeraja signing off.